क्या हमारे प्रधानमंत्री आम खाते हैं? एक तो मैं आम खाता भी हूं और आम खाना मुझे बहुत पसंद भी है और गुजरात में आम रस की परंपरा भी है लेकिन जब मैं छोटा था तो वैसे तो कोई आम वाम खरीदना वरीदना तो हमारे लिए कोई उस प्रकार की कोई लग्जरी हमारी फैमिली थी नहीं खेतों तो में चले जाते थे अच्छा तब तो ये हाइजेनिक की कोई समझ भी नहीं थी कि धोना चाहिए टिकना करना कुछ नहीं समझ लेकिन मुझे कंट्रोल करना पड़ता है फिलहाल में मुझे सोचना पड़ता है की इतना खाऊ या न खाऊ आम रस विध पूरी रेसिपी समर सीजन लोड ఎండింగ్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి ఎంత ఇష్టపడతారంటే ఒకసారి తిన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళా మళ్ళీ చేసుకుని తింటారనమాట మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారికి సైతం చాలా చాలా ఫేవరెట్ అండి అది ఆయన మాటలోనే మనం చాలా సార్లు విన్నాము ఇంకా నార్త్ సైడ్ అయితే మినిమం ఒక్కసారి అయినా చేసుకుంటారు మాక్సిమం ఇంకా ఎన్ని సాల్వ్ చేసుకుంటారో లెక్కలేదండి అలాంటి సూపర్ డెలిషియస్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి ఆమరసును ముందుగా బాగా పండినటువంటి మామిడిపళ్ళు తీసుకుంటాం అంటే మంచి స్వీట్ గా ఉండాలన్నమాట なにか。 దాని పైన పీల్ తీసేసి ఈ విధంగా చాప్ చేసుకుని దాన్ని మిక్సీ జార్ లో యాడ్ చేసుకున్నాను రెండు సాఫ్రన్ స్ట్రింగ్స్ వేసుకున్నాను ఇలా చిపడి గింజలు మాత్రం వేసుకున్నానండి మామిడి పండులోని తీపిని ఎన్హాన్స్ చేయడానికి ఇక్కడ నేను ఈ తోటి షుగర్ యాడ్ చేసుకున్నానండి మీరు తినే స్వీట్ని బట్టి మీరు ఎంత తీపిని ఇష్టపడతారో దాన్ని బట్టి మామిడి పండు స్వీట్ ని బట్టి కూడా మీరు షుగర్ ని యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు దాన్ని సాఫ్ట్ గా గ్రైండ్ చేసేసుకుని ఈ విధంగా బౌల్లోకి తీసేసుకున్నానండి ఇంకా దీంట్లో ఆ ఫ్రెష్నెస్ పోకుండా ఉండడానికి ఒక చిట్కా ఉందనమాట దీంట్లో మనము ఇప్పుడు ఫ్లెష్ తీసేసి తర్వాత టెంకలు ఉన్నాయి కదండి దాంట్లోంచి ఒక టెంక్ ని మనం దీంట్లో పెట్టేసి మనం పైన ఆ గుజ్జుతో కవర్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రెష్నెస్ అలాగే సస్టైన్ అయి ఉంటుందండి అసలు ఇప్పుడే చేసామేమో అన్నంత ఫ్రెష్ గా ఉంటుంది అనమాట మినిమం ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే చక్కగా స్టోర్ అండి కానీ అంతవరకు మనం ఎక్కడ ఉంచుతామని చెప్పండి హ్యాపీగా ఎప్పటికప్పుడు తినేస్తాం కదా ఇంకా దీన్ని లిడ్ తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను అండి చక్కగా చల్లబడి ఉంటుంది ఈ లోపు నేను పూరీలు చేయడానికి వీలుగా పిండిని కూడా పెట్టేసుకున్నాను అనమాట ఒక హాఫ్ అవర్ కు ముందే గోధుమ పిండినే వాడుతున్నానండి నేను పూరీలు చేయడానికి ఒకటే పెద్ద బాల్ తీసుకుని పెద్ద పూరీలా చేసి నేను ఒక మూతను తీసుకున్నాను నాకు ఏ సైజ్ కావాలో ఆ మూతను తీసుకుని దాంతో ఈ విధంగా నేను కట్ చేసేసుకుంటున్నానండి ఇట్లా ఫాస్ట్ గా అయిపోతాయి అనమాట మనకి ఒకేసారి ఎక్కువ పూరీలు చేసేసుకోవచ్చు ఇంక ఇట్లా నాకు కావాల్సిన పూరీలు నేను రెడీ చేసుకుంటానండి సింపుల్ గా అయిపోతుంది మనకి ఎక్కువ కష్టపడక్కర్లేదు ఒకటే పూరి పెద్దగా చేసుకుని ఈ విధంగా చక్కగా మనకు కావాల్సిన సైజు లో కట్ చేసేసుకున్నాం అనుకోండి చక్కగా రౌండ్ గానే వస్తాయి మనం ఎక్కువ సేపు కూడా కష్టపడక్కర్లేదు కావాల్సిన పూరీలు పూరీలన్నీ రెడీ అయిపోయినాయండి ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను మంచిగా కాగిపోయింది దాంట్లో ఒక్కొక్క పూరీని వేసుకుని ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్ గా అవి పొంగిపోతాయండి రెండు వైపులా రెడ్ కలర్ లో మనం వేపించుకుని తీసేయడమే పూరీలు అన్ని చక్కగా రెడీ అయిపోయినాయండి ఆమరస్ కూడా చల్లబడి ఉంది అసలు ఈ చల్ల చల్లగా ఉన్నటువంటి ఆమరస్ లో వేడి వేడి పూరీలతో నంచుకుంటూ తింటే అద్భుతంగా ఉంటుందండి డెఫినెట్ గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి మీకు చాలా చాలా నచ్చుతుందండి